లక్ష లడ్డూల్ని సిద్ధం చేసిన టీటీడీ తిరుమల వెంకన్న భక్తులకు అత్యంత ప్రియమైన లడ్డూ ప్రసాదం అయోధ్యలోని భక్తులకు అందిస్తున్నామన్న విషయాన్ని ఇంతకు ముందే టీటీడీ ప్రకటించింది. అన్నమాట ప్రకారం అయోధ్యలో జనవరి 22వ తేదీ శ్రీరామచంద్రుల వారి విగ్రహ ప్రతిష్ట, శ్రీరామ మందిరం ప్రారంభోత్సవం సందర్భంగా భక్తులకు 25 గ్రాముల బరువు కల శ్రీవారి లడ్డూ ప్రసాదం సర్వం సిద్ధం చేసింది. 1 లక్ష చిన్న లడ్డూలను శ్రీవారి ప్రసాదంగా అందించేందుకు టీటీడీ ఏర్పాట్లు చేసింది. తిరుమలలోని శ్రీవారి సేవా సదన్ 1లో శ్రీవారి సేవకులు ఒక్కో కవర్లో 2 చిన్న లడ్డూల చొప్పున ప్యాకింగ్ చేశారు. మొత్తం 350 బాక్సులను సిద్ధం చేశారు. 350 మంది శ్రీవారి సేవకులు ఈ సేవలో పాల్గొన్నారు. దాదాపు 3000 కేజీల బరువున్న ఈ లడ్డు ప్రసాదాన్ని విమానంలో అయోధ్యకు పంపనున్నారు. అనంతరం శ్రీనివాసుని లడ్డు ప్రసాదాలను అక్కడ ఆలయ నిర్మాణ ట్రస్టుకు అందచేయనున్నట్లు టీటీడీ అధికారులు తెలిపారు.